మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఎక్కువని మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువని మెద్ద కూర్చున్నాడు కనుక మీరు నేను కలిసి మరి ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, మనలోనంట దేవుడు ఒకటి ఉండాలని కోరుకుంటున్నాడంట. ఏంటి అది అని మనం చూడగలిగితే, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. అంటే దేవుడంట మనల్ని పిలవాలంటే అనంట మనలో పరిశుద్ధత అనేది ఉండాలంటే దేవుని పిల్లారా. పేతురు పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులై ఉండు అన్నాడు. అంటే మనల్ని దేవుడు కేకేసి మన హృదయం వెలిగించాలంటే మనలోనంట పరిశుద్ధత ఉండాలంటే దేవుని పిల్లరా. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా పరిశుద్ధత కలిగి జీవించినట్లు దేవుని పిలుపుకు మరి అనుకూలంగా ఉండేటట్టు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నువ్వు పరిశుద్ధుడు గనుక భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ పరిశుద్ధులుగా జీవించడానికి నా తండ్రి వారిని పిలిచి వారి హృదయాలు వెలిగించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.